లక్సు పాప లక్సు పాప లంచికొస్తావా అంటూ అప్పట్లో బాలయ్యతో స్టెప్పులు వేసిన హాట్ బ్యూటీ గుర్తుందా? అదేనండోయ్ ఆశా సైని. చాలా గ్యాప్ తర్వాత ఇప్పుడు మన తెలుగు బిగ్ బాస్లో అడుగుపెట్టింది ఈ హాట్ బ్యూటీ. కానీ జనాలు ఎవ్వరూ గుర్తుపట్టలేకపోయారు. కారణం, షోలోకి ఫ్లోరా సైనిగా కొత్త రూపంతో అడుగుపెట్టి అందరినీ కాస్త కన్ఫ్యూజ్ చేసింది. దీంతో జనాలు ఈమె గురించి సర్చ్ చేయడంతో అసలు మ్యాటర్ తెలిసి ఏంటి ఈమెనా అని షాక్ అయ్యారు. మరి ఆశా సైని ఎందుకిలా మారింది? ఉన్నట్టుండి సినిమాలెందుకు మానేసింది? ఆ నిర్మాత తనని అంత టార్చర్ చేశాడా? అసలు బిగ్ బాస్ హౌస్లో ఆమె రెమ్యునరేషన్ ఎంత అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. గత కొన్ని రోజులుగా ఊరిస్తున్న బిగ్ బాస్ సీజన్ నైన్ మొత్తానికి స్టార్ట్ అవ్వడం, కంటెస్టెంట్స్ హౌస్లోకి వెళ్ళడం, వాళ్ళ మధ్య రచ్చ కూడా స్టార్ట్ అవ్వడం, ఇవన్నీ చాలా ఫాస్ట్గా జరిగిపోతున్నాయి. ఇక జనాలు కూడా తమకి ఇలాంటి స్టఫ్లే కావాలని షోని అస్సలు మిస్ అవ్వడం లేదు. అయితే హౌస్లోకి సెకండ్ కంటెస్టెంట్గా అడుగుపెట్టిన ఫ్లోరా సైని ఆశా సైని అని తెలియడంతో షాక్ అయిన జనాలు ఆమె ఎందుకిలా మారిందో అని సెర్చ్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈమె గురించి క్లియర్గా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఒకప్పుడు సిల్వర్ స్క్రీన్ పై తన అందచందాలతో మెప్పించిన ఆశా సైని అసలు పేరు వచ్చేసి ఫ్లోరా సైని, మరో పేరు వచ్చేసి మయూరి. ఈమె పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన చండీగఢ్లో ఒక ఆర్మీ అధికారి ఫ్యామిలీలో జన్మించింది. ఈమె తండ్రి పేరు జేఎస్ సైని. ఈయన ఆర్మీ ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. తల్లి పేరు కమల్ సైని. ఈమె ఇంట్లోనే ఉంటుంది. ఇక ఫ్లోరా స్టడీస్ విషయానికి వస్తే ఆమె జమ్మూ కాశ్మీర్లోని ఉదంపూర్లో ప్రాథమిక విద్య పూర్తి చేయగా తర్వాత ఢిల్లీలోని ఆర్మీ పబ్లిక్ స్కూల్ అయిన దౌలా కువాన్లో చదువుకుంది. ఆ తర్వాత తన ఫ్యామిలీ కోల్కతాకి షిఫ్ట్ అవ్వడంతో అక్కడ ఆమె తన గ్రాడ్యుయేషన్ ని కంప్లీట్ చేసింది. ఫ్లోరాకి చిన్నప్పటి నుంచి మోడల్ అవ్వాలన్న ఇంట్రెస్ట్ బాగా ఉండేది. అలా కాలేజీలో జరిగే ప్రోగ్రామ్స్లలో పాల్గొంటూ ఉండడంతో ఆ ఇష్టంతోనే ఆమె మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టి మిస్ కోల్కతా అందాల పోటీలో పాల్గొని తనకంటూ క్రేజ్ సంపాదించుకుంది. ఆ తర్వాత మోడల్గా ఎన్నో కమర్షియల్ యాడ్స్లో చేసింది. అయితే ఈ సమయంలోనే ఆమెకి సినిమా ఛాన్సులు వెతుక్కుంటూ వచ్చాయి. అలా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తెలుగు సినిమా అయిన ప్రేమ కోసం మూవీలో ఆమెకి హీరోయిన్గా అవకాశం వచ్చింది. ఈ సినిమా సమయంలో ప్రొడ్యూసర్ ఫ్లోరా సైనిగా ఉన్న ఆమె పేరుని ఆశా సైనిగా మార్చాడు. అయితే ఆ విషయం ఫ్లోరాకి ఎప్పుడు తెలిసిందంటే ఆ సినిమా షూటింగ్కి సంబంధించిన వార్తలు పేపర్లో వచ్చినప్పుడు తన పేరును చూసి ఆశ్చర్యపోయిందట. దీంతో అప్పటి నుంచి ఆమె పేరు ఆశా సైనిగా మారింది. కానీ ఆ సినిమా విడుదలయ్యి పెద్దగా హిట్ కాకపోయేసరికి కొత్త హీరోయిన్ అనే టాక్ మాత్రం వచ్చింది. ఇక ఈ సినిమా తర్వాత అంతా మన మంచికే అనే మూవీలో నటించగా ఈ మూవీ కొంతవరకు గుర్తింపు అందించింది. ఆ వెంటనే సబ్సే బడా భీమాన్, ఏ హై గ్రీన్ సిగ్నల్ అని హిందీ మూవీస్లో అవకాశం రావడంతో ఈ సినిమాల్లో బాలీవుడ్ ఎంట్రీ కూడా ఇచ్చింది. ఆ తర్వాత తెలుగులో హీరోయిన్గా ఆమె క్రేజ్ తగ్గడంతో సెకండ్ హీరోయిన్గా మాత్రమే అవకాశాలు వచ్చాయి. అలా మనసున్న మారాజు, చాలా బాగుంది, చెప్పాలని ఉంది, సర్దుకుపోదాం రండి, అక్కా బావెక్కడా, నువ్వు బతకాలిరా, నరసింహనాయుడు, ప్రేమతో రా, నువ్వు నాకు నచ్చావ్, సొంతం ఇలా తెలుగులో మొత్తం ముప్పైకి పైగా స్టార్ హీరోస్ సినిమాల్లో నటించింది. అయితే ఆమెకి నువ్వు నాకు నచ్చావు మూవీలో వెంకటేష్ సరసన, నరసింహనాయుడు మూవీలో బాలకృష్ణతో నటించిన లక్స్పాప అనే పాటతో మంచి క్రేజ్ అయితే దక్కింది. తెలుగు, హిందీలోనే కాకుండా కన్నడ, తమిళ, పంజాబీ భాషల్లో ముప్పై ఐదుకి పైగా సినిమాల్లో నటించింది. ఇక రెండు వేల పదమూడు తర్వాత తెలుగులో ఆమె క్రేజ్ మొత్తం తగ్గడంతో తన మకాన్ని బాలీవుడ్కి మార్చేసింది. అలా బాలీవుడ్లో వరుస మూవీస్ చేస్తూ అక్కడే సెటిల్ అయిపోయింది. కేవలం మూవీస్లోనే కాకుండా హిందీ సీరియల్స్లో కూడా చేసింది. తన కెరియర్ మరింత డౌన్ అవ్వడంతో చివరికి అడల్ట్ కంటెంట్లో చేయడానికి కూడా వెనకాడలేదు. అయితే తన కెరియర్ కాస్త డౌన్ అవుతున్న సమయంలో తనకి తన మొదటి సినిమా ప్రొడ్యూసర్ పెట్టిన ఆశా సైని పేరు కలిసి రాకపోవడంతో ఒక జ్యోతిష్యుడి దగ్గర చూపించుకోగా అతని సలహాతో తన పేరుని మయూరిగా మార్చుకుంది. అయినప్పటికీ ఆమెకి ఏమాత్రం కలిసి రాకపోవడంతో చివరికి తన తల్లిదండ్రులు పెట్టిన పేరు ఫ్లోరా సైనికి షిఫ్ట్ అయింది. అలా ఈ విధంగా ఆమె సినీ కెరియర్ ఉండగా ఆమె పర్సనల్ విషయంలో మాత్రం చాలా ఘోరంగా ఉండేది. తను బాలీవుడ్లో నటించినప్పుడు ఓ సినిమా సమయంలో ప్రొడ్యూసర్ గౌరంగ దోషితో పరిచయం ఏర్పడడంతో అది కాస్త ప్రేమగా మారగా కొన్నాళ్ల పాటు లివింగ్ రిలేషన్షిప్ లో ఉన్నారు. అయితే రిలేషన్షిప్ లో ఉన్న సమయంలో ఫ్లోరా అతని వల్ల చాలా నరకం చూసింది. రెండు వేల పద్దెనిమిదిలో హాష్ మీ టూ మూమెంట్ లో తనను గౌరవ్ శారీరకంగా, మానసికంగా బాగా టార్చర్ చేసేవాడని, ఘోరంగా కొట్టేవాడని, బెదిరించేవాడని, తన కెరియర్ నాశనం చేసే ప్రయత్నాలు కూడా చేశాడని తెలిసింది. గతంలో ఆమె గాయాలతో ఉన్న ఫోటో కూడా బాగా వైరల్ అయింది. అలా అతను ఆ విధంగా వేధించడంతో ఆమె డిప్రెషన్లోకి వెళ్ళగా అతనితో లైఫ్ లాంగ్ ఉంటే ఇంకా తను బ్రతకడం కష్టమని అతనికి బ్రేకప్ చెప్పి అతని నరకం నుండి బయటపడింది. అంతేకాదు డైరెక్టర్ షాజిద్ ఖాన్ పై సెక్సువల్ హెరాస్మెంట్ ఆరోపణలు చేయడంతో ఇండస్ట్రీ షాక్ అయింది. ఇక ఈమెపై పలు వివాదాలు కూడా ఉన్నాయి. అదేంటంటే రెండు వేల ఎనిమిదిలో చెన్నైలో నకిలీ వీసా డాక్యుమెంట్ కారణంగా అరెస్ట్ అయింది. దీంతో ఈ కారణంగా తమిళ ఇండస్ట్రీ బ్యాన్ చేయగా తర్వాత ఆమె నిర్దోషిని ప్రకటించగా ఆ తర్వాత తమిళ ఇండస్ట్రీ ఆమెని బ్యాన్ నుంచి ఎత్తేసింది. ఈమె బోల్డ్ రోల్స్ లో చేయడంతో ఈమెకు కాస్త నెగిటివిటీ కూడా వచ్చినప్పటికీ ఆమె అది తన కెరియర్ చాయిస్ అని సమర్థించుకుంది. ఇదంతా ఇలా ఉండగా బిగ్ బాస్ షోలో కొంచెం బోల్డ్నెస్ అనేది ఉండాలి కాబట్టి తెలుగు బిగ్ బాస్ వాళ్ళు ఈమెకి ఛాన్స్ అయితే ఇచ్చారు. దీంతో ఆమె తన కెరియర్ ని మరింత ముందుకు తీసుకెళ్లడం కోసం వచ్చిన అవకాశాన్ని మిస్ చేసుకోకూడదని బిగ్ బాస్ లోకి రావడానికి ఒప్పుకుంది. అలా ఆమె బిగ్ బాస్ నైన్ లోకి సెకండ్ కంటెస్టెంట్ గా అడుగుపెట్టగా మొదట ఆమెని ఎవరూ గుర్తుపట్టక బాగా సెర్చ్ చేయగా అసలు విషయం తెలిసి జనాలు షాక్ అయ్యారు. ఒకప్పుడు అలా ఉండేది, ఇప్పుడేంటి ఇలా మారిందని అనుకున్నారు. కానీ నాగార్జున ఆమె ఎంట్రీ ఇవ్వగానే ఆశా సైని అని పిలవడంతో, సార్ నన్ను అలా పిలవకండి, నా పేరు ఫ్లోరా సైని అని, నా మొదటి సినిమాలో నన్ను అడగకుండా ఆ పేరును పెట్టారని, కానీ నన్ను ఫ్లోరా అని పిలవండి అని తెలిపింది. తర్వాత ఆమె కెరియర్ లైఫ్ స్ట్రగుల్స్ గురించి ఏవీలో చెప్పుకురావడంతో బిగ్ బాస్ ఆమె ఏవీని అందరికీ చూపించారు. అంతేకాకుండా తన పర్సనల్ లైఫ్ గురించి అందరికీ షాక్ ఇచ్చింది. అందరిలాగే తను కూడా ప్రేమలో పడ్డానని, కానీ ఆ ప్రేమ తనకి కన్నీళ్లను మాత్రమే మిగిల్చిందని ఎమోషనల్ అయింది. ప్రేమించిన వ్యక్తి తనని ఫిజికల్గా టార్చర్ చేశాడని, ఫిజికల్గా వేధిస్తూ తన వ్యక్తిత్వంపై మచ్చ వేశాడని, ఆ ప్రేమ వల్ల ఎంతో వేదనని అనుభవించానని, ఫిజికల్గా అటాక్కి కూడా గురయ్యానని తెలిపింది. ఆ సమయంలో తన పేరెంట్స్ తప్ప తనకి ఎవరూ సపోర్ట్ లేరు అని, ఆ ఇష్యూ వల్ల నిజమైన ప్రేమపై నమ్మకం పోయిందని, పద్నాలుగు నెలల పాటు ఎవరితో సంబంధం లేకుండా ఒంటరిగా ఉండిపోయాను అని, ఇంకా జీవితం ఉంది కాబట్టి నిజమైన ప్రేమ దొరుకుతుందేమో చూడాలని తెలిపింది. ఇక ప్రస్తుతం తను సంతోషంగా ఉన్నానని, తన కెరియర్ మరింత ముందుకి కొనసాగించడం కోసం ఇదొక అవకాశం అన్నట్లుగా ఆమె బిగ్ బాస్ లోకి ఎంట్రీ ఇచ్చి తన పర్సనల్ విషయం చెప్పడంతో ప్రేక్షకులు ఈ బోల్డ్ బ్యూటీ ఇంత నరకం అనుభవించిందా అని ఆశ్చర్యపోతున్నారు. మరి ఈమె బిగ్ బాస్ హౌస్ లో ఎలా ఉంటుందో, తోటి కంటెస్టెంట్స్ తో ఎలా ప్రవర్తిస్తుందో, హౌస్ లో ఎన్ని వారాల వరకు ఉండగలుగుతుందో చూడాలి. ఇక ఈమెకి బిగ్ బాస్ రోజుకి ముప్పై వేల రూపాయలకి పైగానే పారితోషికం ఇవ్వనున్నట్టుగా తెలుస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఫ్లోరా సైని గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. అలాగే ఈ సీజన్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో మాతో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు బిగ్ బాస్లో ఉన్న వాళ్ళ ఎవరి బయోగ్రఫీ తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళది నేను కామెంట్ చేయండి. నెక్స్ట్ వాళ్ళ బయోగ్రఫీతో మీ ముందుంటాను. Thanks for watching this video.